ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తుంది ఫ్యూచరిస్టిక్ ఎడ్యు ఇనిషియేటివ్స్.
చాలా బాగుంది, సెలెక్ట్ చేసి మరీ తీసుకో అమ్మా. నీకోసం స్పెషల్గా తెప్పించాడు మీ అన్నయ్య.
ఇవన్నీ పక్కన పెట్టండి, ఇవి అమ్మేసినా సేమ్ రేట్ వస్తాయి కదా?
వస్తాయి మేడం.
అమ్మడం ఎందుకమ్మా?
పారిపోతే పనికొస్తాయని. జ్యువెలరీ సెలెక్షన్ అయిపోయింది, శారీ సెలెక్షన్ కూడా అయిపోతే ఇంక జరిగేది నా పెళ్ళే.
ఈ పెళ్లి జరగదు, ఓకేనా?
అన్నా
మీ అన్న అనుకున్నా జరగదు.
అన్నో.
అవును అదే అంటున్నా.
నీ వెనకాల అన్నో.
సార్ మీరు ఎప్పుడు వచ్చారు? అది ప్రియంతో నేను పెళ్లి గురించి అది.
అరే ఇదేం పెట్టినావమ్మా, చెవిటోనికి పెట్టినట్టు ఏమి వినిపిస్తలే. నీ దగ్గరనే పెట్టుకో. అవురా ఏమో అంటున్నావు.
అది ఏంటంటే
చూడన్నా, సీను షాపింగ్కి వెళ్దామంటే రానంటున్నాడు.
ఏం నీ పైసలతో ఏమన్నా చేస్తున్నావు షాపింగ్? మా పైసలతో చేయనీకి నీకేం నొప్పి? నేను పంపిస్తామా, నువ్వు నడు చల్. అవు సీను, గా మాచిగాని చెల్లెల మ్యాటర్ ఏడు దాకా వచ్చింది?
ప్రాసెస్లోనే ఉంది, సెట్ అయిపోద్ది.
అన్న చెప్పండి, మొత్తం అన్న చూసుకుంటాడు.
అవ్వా శ్రీనివాస్ రెడ్డి, గా దెబ్బలేందివా, టక్కరేమన్నా అయిందా?
నర్సింగ్ అన్న, అన్యాయం అయిపోయినా అన్న. కొండాపూర్లో ఉన్న నా స్థలాన్ని డెవలప్మెంట్కి ఇచ్చిన ఇచ్చినప్పుడు ఫిఫ్టీ ఫిఫ్టీ అన్నాడు. తీరా పూర్తయ్యేసరికి ఈ స్థలానికి నీకు ఏం సంబంధం లేదు పోని అగ్రిమెంట్ చించేసి నన్ను కొట్టి పంపించండి అన్న. ఆడు బీహార్లో పెద్ద గూండా అంటన్నా.
రేయ్ డంబర్, బండ్లు తీర్రా.
అన్న
సార్ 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 ఈ ఒక్క అవకాశం నాకు ఇవ్వండి సార్, నేను చూసుకుంటాను సార్. పైగా ఇవాళ పౌర్ణమి, శుక్రవారం మంచి రోజు. Please sir, please sir.
ఏంటి ఆడు బందర్ నుంచి వచ్చాడు అనుకున్నావా? బీహార్ నుంచి వచ్చాడు. ఆడు హిందీ మాట్లాడతాడు, నీకు వచ్చా? ఎట్ట డీల్ చేస్తావంట?
चुप रहो ठाकुर, कल तक तुम बोल रहे थे और हम सुन रहे थे, आज हम बोलेंगे और तुम सुनोगे।
ఓడి అబ్బో
ए साला, यहाँ पे टेलीफोन का घंटी बहुत बजता है, बहुत गलत चीज बनाया है। आदमी उधर से कहता कुछ और है, सोचता कुछ और है, समझता कुछ और है, और इन सब के बावजूद अब्बा चल फोन उठा। हाँ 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 sir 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 Hindi సరిపోతుందా? కావాలంటే మరాఠీ, పంజాబీ, ఒరియా, తమిళ్ ఏ భాషలో కావాలంటే ఆ భాషలో డీల్ చేస్తా.
అరే మాలీ చేయనీకి భాష ఎందుకు బే, ఈయనకైతే తెలుగు కూడా మాట్లాడనీకి చక్కగా రాదు. అయినా సీన్గా నచ్చినవురా, మొనగానివిరా, మొగోనివి. ఇగో గా బీహారోడు బీహార్ పోతా అని కాళ్ళు మొక్కేదాకా ఇడవ.
బాసు, ఫస్ట్ టైం గన్ చేతికొచ్చింది. ఈ డీల్ సక్సెస్ అవ్వాలని నన్ను ఆశీర్వదించు.
All the best.
మేము నర్సింగ్ అన్న మనుషులం, బీహారీతో మాట్లాడాలా?
इसीलिए बोल रहा हूँ, सेलर को और दो फीट बढ़ाओ, पार्किंग को। कौन है बे तू?
डॉन डॉन सीनो। और कुछ चाहिए मेरे बारे में?
వీడు మళ్ళీ ఇందులో మొదలుపెట్టాడు.
जो भी है, काम क्या है?
तूने श्रीनिवास रेड्डी को धोखा दिया, ये ले नया एग्रीमेंट, चल साइन कर। इसमें दस परसेंट तेरा, नाइन्टी परसेंट रेड्डी का।
ये बीस लाख उसके दो किया।
क्या बोलता है? हाँ,
<laughs> కొత్త అగ్రిమెంటా?
అమ్మదేమ్మా, వీడు తెలుగు వచ్చా?
కుదరదమ్మా, టైం వేస్ట్ చేయకుండా వెళ్ళి పని చూసుకో.
అది కాదు సార్, నాకు డబ్బులు చాలా అవసరం, ఇప్పించండి సార్.
ఏ ఏంటి గొడవ?
ఆ, ఏం లేదు సార్.
సార్ సార్ మీరైనా అతనితో చెప్పండి సార్, మా అమ్మని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి సార్, డబ్బులు లేవు సార్. పది రోజుల నుంచి అడుగుతుంటే లేవంటున్నారు సార్, ఎలాగైనా ఇప్పించండి సార్.
రావ్, ऐसी लड़कियों को तकलीफ काहे देते हो भैया? నీకు కావాల్సింది డబ్బే కదా, నేనిస్తాను, దా కూర్చో.
అవును సార్.
నీకు ఎంత కావాలంటే అంతిస్తా, దా బయట కూర్చో.
ముందు నేను వచ్చిన పని చూడు.
ఏయ్ చూప్. అచ్చా అచ్చా,
వెళ్ళమ్మా, సార్ ఎంత కావాలంటే అంత ఇస్తారంట, వెళ్ళు.
ఇక్కడికి ముందు వచ్చింది నేను. ఆ గొడవ ఏదో తేలాలి, ఈడి సంతకం పెట్టాలి. బేటా
ఏంటి బే పెట్టేది? ఆ టెన్ పర్సెంట్ కూడా ఇవ్వను. ఏమి చేసుకుంటావో చేసుకో పో. అచ్చా అచ్చా.
గన్స్ కలెక్ట్ చేసుకో.
ఏంట్రా ముందుకొచ్చారు?
తల మీద గుద్దానంటే నా కొడక ఊసలు చిన్న మెదడు పెద్ద మెదడు దాటుకుని పుర్లో నుంచి బయటకు వస్తాయి. సంతకం పెట్టు, అగ్రిమెంట్ తీరా.
ఆ తెస్తున్నా, పెట్టు సంతకం పెట్టు.
పెట్టు సంతకం. అదే
రేయ్,
నువ్వు రామ్మా.
అమ్మ ఎందుకు? మన పని అయిపోయింది కదా,
అమ్మాయి కూడా మనతో పాటే వస్తుంది.
ఎందుకు?
నువ్వు రామ్మా.
బిహారీ బాయ్, మా అగ్రిమెంట్స్ పని అయిపోయింది, వీళ్ళకి మాకు ఏ సంబంధం లేదు. వీడిని ఏం చేసుకుంటారో చేసుకోండి. రండిరా, రండి, తప్పకుండా.
రామ్మ, ఇందర్ డ్రాప్ చేస్తాను.
Thanks అన్నా.
జాగ్రత్త అమ్మా. హలో, ఒక గంటలో వస్తాను. ఓకే.
అన్నా, ఈ అన్నయ్యనమ్మా నన్ను కాపాడింది.
చిన్నవాడివి, నీకు చేతులెత్తి దండం పెడతామంటే ఆయుస్ తగ్గిపోద్ది.
అదేం మాటమ్మా, తీసుకోమ్మా.
అయ్యో వద్దన్నా.
వద్దు బాబు, ఇంకా నిన్ను ఇబ్బంది పెట్టలేము.
భవానీ, ఇచ్చినప్పుడు తీసుకోమని చెప్పు.
సీను, సీను,
Don Seenu,
అన్నయ్య.
నన్ను క్షమించరా. నిన్ను నానా మాటలని దూరం చేసుకున్నాను. ఆ బెంగతోనే మీ నాన్నగారు కూడా చనిపోయారు.
పదండి.
ఎక్కడికి రా?
ఇక్కడ నుండి మీరు నాతోనే ఉంటున్నారు.
ఆగు, మమ్మీ నేను ఇంట్లోకి రానివ్వద్దంది.
నువ్వు ఆడుకోవడానికి చుట్టాన్ని తీసుకొచ్చాను రా బంటి.
చుట్టాలా? రండి రండి.
ఒరే బంటి, మమ్మీ ఎదురా?
కిచెన్ లో ఉంది. మీరు మాకు చుట్టాలు అవుతారా?
చూసావే, వీడు అచ్చు సీనులాగానే మాట్లాడుతున్నాడు.
కూర్చోండి.
ఆగు, వాడిని లోపలికి రానిచ్చాడు?
అది కాదు నేను చెప్పేది.
ఏది కాదు, ముందు నువ్వు బయటికెళ్ళు. ఊళ్ళో ఇల్లు పెట్టుకొని రోజులు రోజులు ఎటెళ్తావు? ఎప్పుడొస్తావో తెలీదు, ఎప్పుడు వెళ్తావో తెలీదు. అసలు అదే ఉద్యోగం.
ఓకే, I'm sorry. నువ్వు తర్వాత గొడవ పడదే కానీ మా అమ్మ చెల్లి వచ్చారు.
మీ అమ్మ చెల్లెలు వచ్చారా? అట్లే.
ఒక్కడే వచ్చి అంతమందిని కొట్టి వెళ్ళాడంటే వాడి గ్యాంగ్లో అంత పోటుగాడు ఎవడరా? అంత సీన్ ఎవడికి ఉంది?
నాకు అదే అర్థం కావట్లేదు. ఆ నర్సింగ్ గాడేమో స్పాట్కి రాలేదంటున్నాడు.
ఎవడైనా కొత్తవాడు చేరడంటావా?
నాకు తెలుసు ఎవరు.
బిహారీ, నీకు ఒక కత్తిలంటే వాడిని అప్పగిస్తా. బాబే
అర్థమైంది, నేను చూసుకుంటా.
నువ్వు కాదు, ఆ సీనుగాడిని పిలవండి.
రేయ్ సీనుని పిలవండి. సీనులు,
కొంప తీసి నన్ను పంపిస్తావేమో అనుకున్నాను బావా.
సూర్యపం గేదేదో.
Man, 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 here he comes like a master. Bang, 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 your guns never matter. Dawn is what the world we know him now. Watch the man who's gonna rule your town. Go! He's one in a million blaster. No, never will you ever get over his shadow. When your world goes off the way, oh my God, he's the one to break.
అదిగో మా షేర్, ఇక నీ పని అయిపోయినట్టే బిహారీ. సీను, ఆ నర్సింగ్ మనిషి ఎవడు దారుణంగా కొట్టాడంట. వాడేవాడు కొనుక్కొని వీడి మ్యాటర్ సెటిల్ చేయి.
కొట్టింది ఎవడో? ఎవడు నిన్ను కొట్టింది? ఎవడు నిన్ను కొట్టింది?
నిన్ను కొట్టున్నాడు ఎలా ఉంటాడు చెప్పడానికి భయపడితే ఎలా?
ఇలా సైలెంట్గా ఉంటే పని ఎలా చేస్తాం?
బిహారీ బిహారీ బిహారీ, సగం చెప్పి పారిపోతావేంటి? అరే బాబీగా, నీకు ఇలాంటి మెంటల్ కేసులు తప్పితే సరైనవాడు దొరకడా?
బా బా, ఆ డబ్బులు మర్చిపోయి వెళ్ళిపోతున్నాడు బా. పాపం ఇచ్చి రమ్మంటావా?
వెళ్ళి మీ టీవీ సీరియల్ అక్కకి ఇచ్చిరా, నీ తౌడు ఖర్చులకి పనికొస్తుంది. గేదేదో.
రేయ్, ఈ సిటీలో నువ్వు ఎక్కడికి వెళ్ళినా నేనే ఉంటా. ఏ తలుపు తట్టినా నేనే తీస్తా. బెటర్ ఏంటంటే సిటీ వదిలి పారిపో. రేపు పొద్దున పది గంటలకల్లా బీహార్లోని ల్యాండ్ లైన్కి ఫోన్ చేస్తా, నువ్వే ఎత్తాలి. జల్లి కాల్.